హలో, హాయ్, నమస్తే, welcome to dot news. ప్రస్తుతం మనం ఉన్నాము అనంతపురం జిల్లాలోని గుత్తి నియోజకవర్గంలో. అంటే ఇది అంతకుముందు నియోజకవర్గమే, ఇప్పుడు గుంతకల్లో కలిపారు. అయితే ఇక్కడ ప్రజలందరూ అనంతపురం జిల్లాలో జగన్ ని ఎట్లా ఆహ్వానిస్తారు, ఏంటి, ఏం చెప్తారు, అసలు ఈ ఎండలో ఈ జనాలందరూ ఎందుకు వస్తున్నారు, అసలు వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకుందాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చినారు?
నా మాది పాతకొచ్చారు ఇక్కడ జగనన్న చూడ్డానికి.
ఎందుకు వచ్చినారు ఇక్కడికి? జగనన్ని ఎందుకు?
జగనన్న చూడ్డానికి. జగన్ అభిమానం అన్న, జగనన్న చేసిన మంచి పని, ఆయన చేసిన మంచి పనికి ఇంతమంది ముసలి ముతుక పిల్లలు చిన్నపిల్లలు మొత్తం చూడ్డానికి వచ్చాం.
మరి ఎలా ఆహ్వానిస్తున్నారు ఇప్పుడు అనంతపురం?
చేతిలో కర్పూరం తీసుకుని అంటించుకుని మరీ స్వాగతం పలుకుతాం. చేతిలో కర్పూరం అగ్గిపెట్టి కూడా తెచ్చుకున్నాం. చేతిలో కర్పూరం వేసుకుని అంటించుకుని స్వాగతం పలుకుతాం.
ఎందుకంత ఇష్టం మీకు జగన్ అంటే?
ఆయన చేసిన మంచి పని అన్న, దేశంలో ఏ మొగుడు కూడా ఆయన చేసినటువంటి పథకాలు కానీ, ఆయన ప్రతి ఇంటికి, ప్రతి ముసలోడికి, ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి టీడీపీ, వైసీపీ, జనసేన ఇట్లా పార్టీలు ఏం లేకుండా ప్రతి ఇంటికి, ప్రతి గడప పథకాలు అందినాయన్న.
ఓకే, అంటే మరి ఏం చేయట్లేదని పవన్ కళ్యాణ్ వాళ్ళు చెప్తున్నారు.
నీటికి ఏం జరగలేదన్న. గుండె మీద చేసుకుని చెప్పన్నా.
నేనంటే ఆంధ్రప్రదేశ్ కాదు, తెలంగాణ.
ఓకే అన్న. పవన్ కళ్యాణ్ అంటే పనికి మాలినోడు, చంద్రబాబు అంటే వాడు అసలు వాడు కాళ్ళ కింద చేతుల కింద ఉన్నాడు అన్న.
యూత్ అంతా పవన్ కళ్యాణ్ నాకే వేస్తారంటున్నాడు.
యూత్ ఎవరు ఓట్లు లేని వాళ్ళు, 18 years below ఉంటారే వాళ్ళు పవన్ కళ్యాణ్ కేసేవాళ్ళు. పవన్ కళ్యాణ్ ఓటు 18 years below ఓట్లు లేవన్నా వాళ్ళు ఏం చేస్తారు ఓట్లు? మాతో ఓట్లు ఉన్నాయి, మా మొదటి ఓటు జగనన్నకి వేస్తున్నాం. ఎందుకంటే మేము దేశంలో చూస్తున్నాం, ఏ ప్రభుత్వం కూడా రాష్ట్రంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయన చేసినటువంటి మంచి పథకాలు కానీ ఆయన ఇచ్చాడు ఎవరు కూడా చేయలేదు.
ఓకే, అంటే ఇప్పుడు చెప్తున్నారు కదా, ఈసారి మేము ఒక్కసారి ఛాన్స్ ఇస్తే మేము వీళ్ళకన్నా బాగా చేస్తామంటున్నారు కదా.
ఎవరు చేయరని ఇంతకు ఛాన్స్ ఇచ్చాము మనం, ముసలోడికి 14 సంవత్సరాలు ఛాన్స్ ఇచ్చాము. వాడు టీడీపీ జన్మభూమి కమిటీలు అని చెప్పి వాళ్ళ వాళ్ళ కుటుంబాలకి వాళ్ళ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ వాళ్ళే బాగుపడినారు. అట్లా జగన్ అట్లా చేయలేదు. ప్రతి కుటుంబానికి ప్రతి ఇంటికి వాలంటీర్లు పెట్టి 50 ఇళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టి ప్రతి పథకం వాలంటీర్ దగ్గరికే వెళ్ళి వాళ్ళకి కావాల్సిన వాలంటీర్లు ఇస్తున్నారు. అది జగన్ చేసిన మంచి పని. టీడీపీ వాళ్ళు లే, ఎవరు విభేదాలు లే, ఆయన అంత ప్రజలంతా నా వాళ్ళు అనుకున్నాడు. ఇచ్చిన మాట తప్పితే ఓటు వెయ్యొద్దని చెప్పిన ఒక్కసారి ఆ పాట వింటే చాలనా, ఆ పాటలో జగనన్న గురించి మొత్తం ఉంది, ఆ పాటలో చాలు.
అంటే ఈసారి అనంతపురం మొత్తం మేము క్లీన్ స్వీప్ చేసేస్తామంటున్నారు టీడీపీ వాళ్ళు.
టీడీపీ వాళ్ళు కాదు చేసేది, మా వైసీపీ వాళ్ళు క్లీన్ స్వీప్ చేస్తాం. మా గుంతకల్ నియోజకవర్గంలో ఇంటికి ముందు వచ్చింది 47,000 మెజారిటీ. ఈసారి 1,00,000 మెజారిటీ మేము టార్గెట్ గా పెట్టుకుని పని చేస్తాం. మా వెంకటరామరెడ్డి గారిని 1,00,000 మెజారిటీ పెట్టుకుని గెలిపించుకుంటాం. అది మా పని. ఎవడో వచ్చాడంటే వాడు వీడు వచ్చేదే, మాకు ఎవడు వచ్చినా పని లేదు. మున్సిపాలిటీలో వచ్చేస్తే అక్కడ పోయినా అక్కడ దొబ్బి పాడేస్తాం. ఎవడు వాడు అక్కడ పని చేయనోడు ఇక్కడ వచ్చి ఏం చేస్తాడన్నా, ఎవడో మాకు తెలియదు. వాడు ఎవరికి ఓటే, మేము ఇక్కడ వెంకటరామరెడ్డి గారికి ఓటేస్తాం. ఆయన 5 సంవత్సరాలు మంచి పని చేశాడు, ఎటువంటి ఆయన మీద మచ్చ లేదు. కాబట్టి జగన్ అన్న మళ్ళీ ఆయనకే సీట్ ఇచ్చాడు, ఆయనకే ఓటు వేసి 1,00,000 మెజారిటీతో పని పెట్టుకుని గెలిపించుకుంటాం. జగన్ అన్నని 175 175తో గెలిపించుకుంటాం.
ఈసారి మరి బాలకృష్ణ తిరుగుతాడంట రోడ్ షో.
బాలకృష్ణ ద అంటాడు బాలకృష్ణ.
సినిమాలు వేసుకోవాలన్నా పోయి.
బాలకృష్ణ ఏం లేదన్నా, ఈసారి hindupuram గడ్డ వైసీపీ అడ్డ. హిందూపూర్లో ఈసారి దీపికా గారు 50,000 మెజారిటీతో గెలిగిపోతున్నారు. దీపికా గారు వైసీపీ జెండా హిందూపూర్లో కంచుకోటను బద్దలు కొడతారు.
అనంతపురం అంటే అందరు చెప్తున్నారు కేతిరెడ్డి గారు.
కేతిరెడ్డి ధర్మవరంలో ఆయన 1,00,000 మెజారిటీ పైన గెలుస్తాడు. పులివెందుల అయిన తర్వాత ధర్మవరమే ఎక్కువ మెజారిటీ గెలిపోతుంది. ధర్మవరం అయిన తర్వాత మా గుంతకల్ ఎక్కువ మెజారిటీతో గెలిపోతుంది. ధర్మవరంలో ఎవరున్నా ఎవరికి బీజేపీకి ఇచ్చాడంట. పల్లెటూరులో ఉన్న వాళ్ళు కమలం గుర్తండి ఎవరికి తెలుసు అన్న. వాడు ఎన్ని బీజేపీకి ఇచ్చుకుంటాడో, ఎన్ని జనసేనకి ఇచ్చుకుంటాడో, అది మాకు మంచిది. అది వాడు 30 సీట్లు ఇచ్చాడు, ఇప్పుడు 31 ఏమో, 50 ఇచ్చినా ఒకటే, 70 ఇచ్చినా ఒకటే. అది మా మంచి, మీకు మా జగనానికి మంచి జరుగుతుంది. వాడికి ఎన్ని సీట్లు ఎక్కువ ఇచ్చినా కూడా.
మీరందరు సిద్ధమయ్యారా?
10 పార్టీలు కలిసి అంటున్నారు కదా అన్న. 10
దేనికి సిద్ధమయ్యారు మీరందరూ?
మా జగనానికి
జగనన్న కోసం సిద్ధమై సిద్ధం. 10 పార్టీలు కలిసి అంటున్నారు కదా
సిద్ధం సిద్ధం.
ఎలక్షన్లకి సిద్ధమయ్యారా? ఈసారి సీఎం ని ఎవరు చేయాలనుకుంటున్నారు మీరు?
జై జై.
10 పార్టీలు కలిసినా కదా, 10కి 10 కలిసినా కానీ జగనే వచ్చేది. ఇవన్నీ వీళ్ళు ఎందుకంటే ఆయన మంచి చేసే దాన్ని బట్టి జగన్ వస్తాడన్నా.
నా
అంటే ఏం చేయట్లేదని టీడీపీ వాళ్ళు చెప్తున్నారు కదా.
వాళ్ళు ఎవరో చెప్పేదన్నా, వాళ్ళ ఇంటికి రాలేవా? వాళ్ళు తీసుకోలేదా? తీసుకున్నారా? జరిగిందన్నా, జరిగిందన్నా.
ఈ 5 సంవత్సరాల బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకుందాం. ఇంతకుముందు పోయిన 2014, 2019 ఆ బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకుందాం. ఏ కుటుంబానికి ఎంత స్టేట్మెంట్ ఉన్నదో బ్యాంక్ స్టేట్మెంట్ లో ఉంటది, అక్కడ తెలుసుకుందాం. జగన్ అన్న మంచి చేశాడా, చంద్రబాబు నాయుడు మంచి చేశాడా? జగన్ అన్న మంచి చేసినా మీరే మీ ఇంట్లో ఓటేయండి, మంచి చేయకపోతే ఓటేయద్దు అని చెప్పిన మగాడు ఏకైక మగాడు జగన్మోహన్ రెడ్డి. చెప్పిందే కాదు, చెప్పని కూడా మంచి చేశాడు జగన్ అన్న. నా ఈ రోజు ఆ మహనీయుడు ప్రియతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దయతో ఫీజు రింబర్స్మెంట్ నా బీటెక్ పూర్తి చేసుకుని హైదరాబాద్ లో జాబ్ చేసుకుంటున్నా అన్న.
ఓటు వచ్చిందా?
వచ్చింది, పోయినసారి వచ్చింది.
ఎప్పుడు వచ్చింది?
సర్పంచ్లకే వేసిన, ఈసారి కూడా జగన్ నా మొదటి ఓటు వేసి 175 175 గెలిపించుకోబోతున్నామన్నా.
Please subscribe dot news.